ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhలో మనందరికీ వెన్నుముకగా నిలిచినటువంటి, వారికే వెన్నుముక లేకుండా చేస్తున్న, అయినప్పటికి కూడా మనకి దన్నునిస్తున్నటువంటి, ఇంత హ్యాపీగా మాట్లాడుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి, నిరంతరం మనం వివిధ పనులన్నీ సక్రమంగా చేసుకోవడానికి శక్తినిచ్చినటువంటి శక్తి ప్రదాత కృషివలుడు రైతు, వారి గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు జాతీయ రైతు దినోత్సవం. మరి ప్రతి ఒక్కరికి ఒక దినోత్సవం ఉంటుంది, కానీ రైతుకు కూడా ఒక దినోత్సవం ఏర్పాటు చేయడం ఒక సంతోషదాయకం. వారిని నిరంతరం తలుచుకునే అవకాశం ప్రతిరోజు మనకు ఉంటుంది. మనం ఏ కార్యక్రమంలోకి వెళ్ళినా, మనం డ్యూటీస్ కానీ బయటికి ఎక్కడికి వెళ్ళినా రైతు కనబడుతూ ఉంటాడు. ఎందుకంటే ప్రకృతిలోకి వెళ్తూ ఉంటాం. ప్రకృతి అంతా కూడా పరవశించిపోయే విధంగా చేయడానికి, పచ్చదనంగా ఉండడానికి కారకులు ఎవరండి? రైతు. వారు పండించే పంటలే మనకు ఆనందాన్ని ఇస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. మరి అలాంటి రైతుకి మనం చాలా ద్రోహం చేస్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. దేశానికి వెన్నెముక రైతు అంటాం, మరి ఆ రైతుకి వెన్నెముక లేకుండా చేస్తున్నాం. మన వెన్నుదన్నుగా మనము వెన్నుదన్నుగా నిలబడాలి తప్ప వెన్నుముక లేకుండా చేయకూడదు. వారికి వెన్నుదనంగా నిలబడితే కదా వారికి మనం ఆ భరోసా, ఆ రైతుకి నేనున్నాను, మేమున్నాము అని ఒక భరోసా ఇస్తే చాలు, అద్భుతమైనటువంటి భూమిని దున్ని బంగారాన్ని పండించడానికి కూడా సిద్ధపడతారు. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా భూమాతను మాత్రం నమ్ముకునే బ్రతుకుతాడు. మనందరి క్షేమం కోసం, మనందరి ఆకలి తీర్చడానికి నిరంతరం కష్టపడతాడు రైతు. మన దగ్గర ఎన్ని సంపదలు ఉన్నా, బంగారం కానీ, వజ్రాలు కానీ, డబ్బు కానీ ఎన్ని ఉన్నా వాటి అవి మనకి ప్రత్యక్షంగా తినడానికి పని చేయవు, మన ఆకలి తీర్చవు.
రైతు పండించే పంటలు మాత్రమే మనకు ఆకలి తీరుస్తాయి. మరి చూడండి, ఆకలి మనలో ఎంత ఎంత ఉత్సుకతను కలిగిస్తుందో చెప్పండి. ఆకలి కలిగినప్పుడు మనకి దృష్టి అంతా కూడా ఏం తినాలి, ఏదైనా తినాలి, తినకపోతే మనకి సరిగా ఉండలేం, ఈ మైండ్ కూడా సరిగా పనిచేయదు, సమయానికి కానీ భోజనం చేయకపోతే మంచి ఆలోచనలు రావు, ముందుగా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. మరి అలా వెంటనే మనకి ఆహారాన్ని సమకూర్చుకోగలుగుతున్నాము, మార్కెట్లో అన్నీ మనకు దొరుకుతున్నాయి, డబ్బు ఉంటే అన్నీ దొరుకుతాయి కదా, మనకేముందిలే అనుకోకూడదు మనం. డబ్బు ఉండగానే సరిపోదు, ఆ పంటలు పండించే రైతుని, ఆ శ్రామికుణ్ణి మనం ప్రోత్సహించాలి, గిట్టుబాటు ధరను ఇవ్వాలి, ఆ రైతు కూడా బ్రతికే అవకాశాన్ని మనం కల్పించాలి. ఓ రైతు బిడ్డగా చెబుతున్నాను, నా తండ్రి రైతు అని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఎందుకంటే దేశానికి వెన్నెముక కదండి రైతు. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. సరిహద్దుల్లో సైనికుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో, పొలాల్లో ఉండి శ్రమను ఆయుధంగా చేసుకొని శ్రమనే నీరుగా మార్చి కష్ట కష్టాన్ని ఇష్టంగా చేసుకొని బంగారు పంటలు పండిస్తున్నటువంటి రైతు, మన నిత్యం ఆకలిని తీర్చి ఉన్నటువంటి రైతు, ఆ రైతుని అభినందించకుండా ఉండకూడదండి. అభినందించాలి, మనం చేయవలసిన పని. రైతు బ్రతికే ఏర్పాటును చేయాలి. రైతు బ్రతికితేనే మనం బ్రతుకుతాం. రైతు కన్నీరు కారిచినా, రైతు ఇబ్బంది పడినా, రైతు అనారోగ్యానికి గురైనా, రైతులో ఉత్సాహము తగ్గినా మనందరము ఎందుకు పనికిరాం. ఎన్ని లక్షల కోట్లు ఉన్నా రైతు తర్వాతే మనం. ఆ రైతు పంటలు పండించే అవకాశాన్ని మనం కల్పించాలి. ఆ పంటలు అద్భుతంగా పండిస్తాడైనా ఆ పంటలు ఇంటికి చేరడ చేరవేయడానికి, మార్కెట్కి చేరవేయడానికి రైతు పడే కష్టం మామూలుగా ఉండదు కదండి. విత్తు నాటి నుంచి ఆ ఫలితాన్ని పొందినంత వరకు నిరంతర శ్రామికుడు రైతు. వర్షం పడినా ఎండనక వాననక రాత్రనక పగలనక నిరంతరం అదే ధ్యాస ధ్యాస ధ్యాస, పంట పంట పంట.
సంక్రాంతి రైతుల పండగ. కానీ ఆ సంక్రాంతి నాడు కూడా రైతు ఆనందంగా లేకపోతే ఎలా? పంటంతా ఇంటికి చేరినప్పుడు కూడా తను ఖర్చు పెట్టిన ఖర్చు కూడా ఒక్కోసారి రాదు, అప్పుల పాలు అయిపోతూ ఉంటారు. వడ్డీ వ్యాపారులు కూడా మీద పడుతుంటారు. కాబట్టి ఆ రైతుని ఎప్పుడు సంతోష పెట్టాలి మనం. వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లకుండా చేయాలి. ప్రభుత్వం కూడా చాలా వరకు కృషి చేస్తున్నప్పుడు కూడా ఇంకా చేయాలి. వ్యవసాయం మీద ఈ బడ్జెట్లో నిధులు ఎక్కువగా పెంచాలి. రైతుకు ఆనందం కలిగించాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనున్నాననే భరోసా ప్రభుత్వం మనం అందరం ఇవ్వాలి. అందుకే రైతు నిధిని కూడా ఏర్పాటు చేసి అవసరమైతే ప్రతి చోట కూడా ప్రతి కార్యాలయాల్లో కూడా ఒక నిధిని ఏర్పాటు చేసి నష్టపోయిన రై రైతుకి ప్రభుత్వంతో పాటు మనం కూడా సాయం అందించాలి. అయితే ప్రభుత్వం చేస్తున్న సాయంలో మన వాటా ఉంటుంది. వివిధ ట్యాక్స్ రూపంలో మనం కొంటున్న వస్తువుల ద్వారా, పన్నుల ద్వారా సేకరించినటువంటి అందులో మన వాటా ఉంటుంది. అయినప్పటికి కూడా ప్రత్యక్షంగా మనం కూడా తృప్తి కోసం రైతు నిధిని ఏర్పాటు చేస్తే పాఠశాలలో కానీ, తర్వాత వివిధ కార్యాలయాల్లో కానీ, హాస్పిటల్లో కానీ ఒక దాన్ని హుండీ లాంటిది ఏర్పాటు చేసి రైతు నిధి రైతుకి చేరాలి అనే భావం వచ్చే విధంగా మనం అక్కడ హుండీని కానీ ఏర్పాటు చేయగలిగితే చాలా వరకు ఉపయోగపడుతుందన్న ఆలోచన అండి. ఆ ప్రయత్నం చేద్దాం. కష్టాల్లో నష్టాల్లో ఉన్న రైతును ఆదుకోవడానికి అది కూడా ఉపయోగపడుతుంది. మరి మనం నిరంతరం పాఠశాలలో కానీ, ఆస్ ఆసుపత్రుల్లో కానీ, వివిధ కార్యాలయాల్లో కానీ అన్ని చోట్ల కూడా రైతు బిడ్డలు ఉంటారండి. రైతు బిడ్డలు లేకుండా ఏ కార్యాలయం ఉండదు. ప్రతి కార్యాలయంలో రైతు బిడ్డలు ఉంటారు. ఎవరు వ్యతిరేకిస్తారు చెప్పండి? ఎవరు వ్యతిరేకించరు. కాబట్టి ఈ జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా మనందరం కూడా రైతు బిడ్డలుగా రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రైతు నిధిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. తద్వారా ప్రభుత్వం కూడా ప్రతి వ్యక్తిని మెచ్చుకుంటుంది. ఎందుకంటే బడ్జెట్లో వారు ఏర్పాటు చేసినది సవ్యంగా వారికి చేరకపోయినా ప్రత్యక్షంగా మనం ఏర్పాటు చేసిన నిధి సవ్యంగా చేరుతుంది.
అందువల్ల గిట్టుబాటు ధర ధర ద్వారా ప్రభుత్వం ప్రోత్సహించిన ఒక్కొక్కసారి కొంతమంది చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, ఆ రైతులకి ఒక్కొక్కసారి ఈ బడ్జెట్ పరంగా కానీ ప్రభుత్వం ఇచ్చింది కానీ అందకపోయినా మేమున్నాం అని ఒక భరోసా ఇవ్వడానికి ఆ నిధిని కానీ వారికి అందించగలిగితే ఖచ్చితంగా రైతుకు ఆనందంగా ఉంటాడు, సంక్రాంతి అద్భుతంగా చేసుకుంటాడు. ఆ అద్భుతంగా సంక్రాంతి చేస్తే రైతు అంటేనే మనకి పల్లె పల్లె వాతావరణమే కదండి, పంటలన్నీ ఉన్నవి అక్కడే కదా. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళం కూడా పట్టణాల్లో కానీ ఆ నగరాల్లో కానీ మెగా సిటీలో ఎక్కడ ఉన్న ఆ సమయానికి మన గ్రామాలు చేరుకుంటుంటాం, రైతులందరినీ చూస్తూ ఉంటాం, గ్రామాలన్నీ పులకించిపోయే విధంగా చేస్తూ ఉంటాం. మరి ఆ సమయంలో కూడా మనం కొంత నిధులు కానీ మన కేటాయించి అక్కడ పేద రైతులు, నష్టపోయే రైతులు ఉంటే వారికి కానీ మనం ఆ నిధిని అప్పటికప్పుడు సేకరించినటువంటి పండగలకు వచ్చేటప్పుడు ఎంతో ఖర్చు అవుతుంది కదండి మనకి. ఆ ఖర్చులో పది శాతం, కనీసం ఒక పదివేలు ఖర్చు అయింది అనుకోండి, ఓ పది శాతం, ఓ వెయ్యి రూపాయలు, ఒక వెయ్యి రూపాయలు మనం రైతు నిధిగా అప్పటికప్పుడే ఆ గ్రామంలో అవకాశం ఉన్న వాళ్ళందరూ ఏర్పాటు చేసి ఓ లక్ష రెండు లక్షలో ఏర్పాటు చేసుకొని ఆ గ్రామంలో ఎంతమంది రైతులు నష్టాల్లో ఉన్నారు, వారి ఇంట్లో ఏ కష్టాలు వచ్చాయి మనం తీర్చగలిగాం అనుకోండి, సంక్రాంతి చాలా ఆనందంగా ఉంటుంది కదండి వారికి. ఇది నేను అందరినీ కోరుకుంటున్నాను, కోరుతున్నాను కూడా. ఖచ్చితంగా ఈ నిధి ఏర్పాటు చేసి రైతుల్లో ఆనందం కలిగిద్దాం. రైతు ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉంటాం, రైతు పచ్చగా ఉంటే మనం పచ్చగా ఉంటాం, రైతు ఉత్సాహంగా ఉంటే మనం ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి ఎంతో ఖర్చు పెడుతుంటాం మనం. ఆ ఖర్చులో మన వంతు ఆ ఉడత సాయాన్ని కానీ, శ్రీరాముడికి ఉడత చేసిన సాయం చిన్నదైనా సాయం గొప్పదే కదండి. అలాగే మనం చేసినటువంటి ఈ చిన్న సాయం ఎంతో గొప్పతనమే కాకుండా ఒక మనకు తృప్తిస్తుంది, రైతుకి అండగా నిలబడుతుంది. అలా రాబో సంక్రాంతి సమయంలో ప్రతి పల్లిలో ఉన్నటువంటి రైతుల్ని, ఆ పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, స్తోమత ఎక్కువగా ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వారందరూ కూడా అప్పటికప్పుడే ఎవరో ఒక నాయకత్వం వహించి ఆ గ్రామంలో రైతులు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని వారికి మనం అందజేయగలిగితే చాలా సంతోషంగా ఉంటుందండి. రైతు ఇంకా ఉత్సాహంతో పంటలు పండించడానికి సిద్ధపడతారండి. ఉదాహరణకి ఉపాధ్యాయులు తీసుకుంటే ఉపాధ్యాయులకు ప్రోత్సాహంగా ప్రభుత్వం నిలబడింది అనుకోండి, ఏ విషయంలోనైనా ఇంకా ఉత్సాహంగా ఇంకా మంచి మంచి పాఠాలు చెప్పి నేటి యువతను మంచి బాటలో నడిపించే అవకాశం చాలా ఉంటుంది. అదేవిధంగా అనేక కార్యాలయాలు తీసుకుంటే మన ప్రభుత్వ ఆసుపత్రులను కానీ మనం తీసుకుంటే హాస్పిటల్లో కూడా మనకి ఆ డాక్టర్లు మన ప్రోత్సాహంగా మనం వారికి వెన్నుదన్నుగా నిలబడించాలి. ఆర్థికంగా సాయం అందించవసరం లేదు, వారు చేస్తున్నటువంటి సేవను మనం కొనియాడితే చాలు, ఇంకా వాళ్ళు ఉత్సాహంగా మంచి సేవల్ని పేద ప్రజలకు అందించడం జరుగుతుంది. అలాగే ప్రతి శాఖలో కూడా మనం ఆ విధంగా రైతు బిడ్డలుగా ఉంటారు కాబట్టి ప్రతి శాఖలో కూడా ఒక నిధిని ఏర్పాటు చేయండి. ఆ నిధిని ఆ ప్రాంతంలో ఉన్న రైతులకు అందించండి. వివిధ పండగల్లో కలిసేటప్పుడు అప్పుడు ఒక నిధిని ఏర్పాటు చేయండి, ఆ నిధిని ఆ గ్రామంలో ఉపయోగించండి. ఇలా ప్రతి చోట కూడా రైతుకు మనం అండగా ఉండగలిగితే ఖచ్చితంగా దేశం అత్యున్నతంగా ముందుకు వెళ్ళడానికి చాలా తోడ్పడుతుంది. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. చాలా వరకు మనకి ప్రభుత్వానికి వివిధ రూపములో ఆదాయ వనరులు వ్యవసాయం ద్వారా చేకూరుతాయి. అది ఏ పంట అవ్వచ్చు, అనేక పంటల ద్వారా ఎంతో అద్భుతమైనటువంటి ప్రభుత్వానికి ఆదాయ వనరులు కొన సమకూరుతాయి. తద్వారా బడ్జెట్లో రైతుకి వెన్నుముకగా నిలబడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతును ఉత్సాహపరుద్దాం, రైతును సంతోషపడు పరుద్దాం, మనందరం కూడా ఆనందంగా ఉత్సాహంగా ఉందాం. రాబో సంక్రాంతి ఇప్పుడు ఈ క్రైస్తవ పండగ క్రిస్మస్, క్రిస్మస్ కూడా ఇది కూడా ఒక సంక్రాంతే కదా. క్రిస్మస్లో కూడా క్రిస్మస్ సోదరులందరూ కూడా అందరూ రైతులే కదండి.
కాబట్టి ఈ క్రిస్మస్ పండుగలో కూడా క్రిస్మస్ క్రైస్తవ మిత్రులారా, మీరు కూడా రైతులకు ఒక నిధిని ఏర్పాటు చేయండి. ఆ నిధిని ఇప్పుడే క్రిస్మస్ నాడు సేకరించండి. ఆ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని, కష్టంలో ఉన్న రైతుల్ని, ఇబ్బందికరంలో ఉన్న రైతుల్ని వారికి అందించండి. మీతోనే ప్రారంభించండి. తదుపరి నూతన సంవత్సరం సందర్భంగా యువత ఎంతో వృధా చేస్తూ ఉంటాయి, అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు నూతన సంవత్సరం నాడు. అందులో ఒక పది శాతం యువత తీయండి, రైతులకు అందించండి. సంక్రాంతికి మేము అందరం చేరుతాం. ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, వివిధ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, సొంత గ్రామాలకు చేరుతాం. ఆ సందర్భంగా నిధిని ఏర్పాటు చేయండి, కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకుందాం. ఇలా ప్రతి పండగ కూడా, అది రంజాన్ వచ్చిందనుకోండి, ముస్లిం సోదరులు ఆ ప్రాంతంలో ఉన్న రైతులకు అందించండి. ప్రతి పండక్కి మనందరం ఒక దగ్గర చేరేటప్పుడు ఖచ్చితంగా రైతుకి భరోసాగా నిలబడదాం, రైతుకి అండగా నిలబడదాం. ముఖ్యంగా రైతుకి ఆర్థికంగా తోడ్పడాలి, మానసిక స్థైర్యాన్ని ఇవ్వాలి. పంటలు పండించట్లేదు ఎవరు? నేటి యువత పంటలు పండిస్తున్నారా? అందరూ సాఫ్ట్వేర్ అని బయటికి వెళ్ళిపోతున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, దేశాలు దాటిపోతున్నారు, ఖండాంతరాలు దాటిపోతుంటున్నారు. డబ్బు తప్ప ఇంకేమీ లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి ఆ రైతును ప్రోత్సహిస్తే మనకి తినడానికి ఆ భుక్తిని అందిస్తారు. మనకి ఎంత ఉన్నా సమయానికి భోజనం లేకపోతే, సమయానికి ఆకలి తీర్చుకోలేకపోతే ఎందుకు పనికిరాం కదండి. కాబట్టి మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు రైతుని ఆ స్థితిలోకి మనం చూడాలి. ఎక్కువ మంది యువత కూడా ఇప్పుడు పంటలు పండించడానికి ఇష్టపడండి, కొత్త కొత్త ఆలోచనలు చేయండి. మీరు బాగా చదువుతున్నారు, చదివి విదేశాలకు వెళ్లకుండా లేకపోతే ఎక్కడో దూరభారానికి వెళ్ళిపోకుండా సొంత గ్రామంలోనే సాంకేతికమైన పరిస్థితులు ఉపయోగించి చక్కగా కూలీలను కూడా ఉపయోగించుకుంటూ ఒక నూతన విధానంలో పంటలు కానీ పండించగలిగితే, ఇంకా అద్భుతమైన పంటలు వస్తే, కొత్త రకమైన పంటలు వస్తే ఆదాయంతో పాటు మీకు తృప్తితో పాటు ఆ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది కదండి.
చదువు అంటే కేవలం ఉద్యోగానికి కాదండి, అభివృద్ధికి, దేశాభివృద్ధికి ఉపయోగపడాలి మన చదువు. అంటే నువ్వు అభివృద్ధి చెందితే తద్వారా నీ కుటుంబం, నీ కుటుంబం అభివృద్ధి చెందితే సమాజం, సమాజం అభివృద్ధి చెందితే రాష్ట్రం, దేశం, ఇలా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అందువల్ల మనం రైతులను ప్రోత్సహించాలి. యువత పంటలు పండించడానికి కానీ, పొలాల్లోకి వెళ్ళడానికి కానీ, భూమాతని చూడడానికి కానీ ఇష్టపడట్లేదు. ఖచ్చితంగా యువతలో కొంతమంది పది శాతమైన రైతులుగా మారండి, భుక్తిని మనకు అందిస్తారు. నేను చ నేను అంటే వివిధ పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది కాబట్టి చాలామంది విద్యార్థుల్లో చాలామంది రైతులుగా ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. కూరగాయలు అమ్ముతున్నారు, ఆకుకూరలు, కూరగాయలు, అదేవిధంగా ఫ్రూట్స్ అమ్ముతున్నారు, అనేక పంటలు పండిస్తున్నారు. అప్పటికప్పుడే వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలతో మంచి పంటలు పండించడానికి సిద్ధపడుతున్నారు, తల్లిదండ్రులకి ఉపయోగపడుతున్నారు. తద్వారా వాళ్ళు కూడా పంటలు పండిస్తున్నారు. అంటే బాగా చదివే వాళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, కానీ ఆ చదువుని కూడా ఈ వ్యవసాయం మీద కూడా వాళ్ళ ఆలోచనలు పెంచుకోగలిగితే ఇంకా బాగుంటుంది. అంటే సరిగా చదవక చదువులో వెనకబడిన వారు చాలా వరకు రైతులుగానే మారుతున్నారు. వారికంటే చదివిన వాళ్ళు కూడా రైతులుగా మారితే ఆ పంటలో నాణ్యత కూడా ఉంటుందని నా భావన. కాబట్టి అయితే ఒకప్పుడు వ్యవసాయం మీద ప్రచ్ఛన్న నిరుద్యోగం ఉండేదండి. అంటే ఏంటంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఉదాహరణకి ఆ పంట పండి ఎకరం పంట పండించడానికి ఒక నలుగురు అవసరం అనుకోండి, పది మంది ఉండేవారు. అంటే ఆరుగురు ప్రచ్ఛన్న నిరుద్యోగులుగా ఉండేవారు. నలుగురే అవసరం, ఆరుగురు ఉండేవారు. మరి నేటి కాలంలో తీసుకుంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం అనేది లేనట్టు అనిపిస్తుంది. వ్యవసాయం చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడట్లేదు. వ్యవసాయం చేయడానికి ముందుకు రండి, అవకాశం ఉన్న వాళ్ళందరూ వ్యవసాయం చేయడానికి ముందుకు రండి. అందువల్ల ఆ పొలానికి ఎంతమంది అవసరమో అంతమంది నిరుద్యోగులందరూ కూడా వ్యవసాయ ఉద్యోగులుగా మారండి. తద్వారా మంచి పంటలు పండించడమే కాకుండా రైతుల్లో పేదరికం కూడా పోతుంది.
ఇది నేను ఈ యొక్క వీడియోలో మీ అందరికీ చెప్పదలుచుకున్నది. ఖచ్చితంగా మనం ఈ క్రిస్మస్ నుండి రైతు నిధిని ఏర్పాటు చేయాలండి. క్రిస్మస్ సోదరుల్ని, క్రైస్తవ సోదరుల్ని, తర్వాత సంక్రాంతికి వచ్చినటువంటి రైతు బిడ్డలందరికీ, వివిధ పండుగల్లో వచ్చినప్పుడు వచ్చినటువంటి హైందవ సోదరులకి, క్రిస్ ముస్లిం పండుగలు వచ్చేటప్పుడు ముస్లిం సోదరులకి, అందరికి కూడా నేను విన్నవించుకున్నది ఏంటంటే, మనందరం కూడా రైతుకి భరోసా కలిగిద్దాం, రైతుకి ఆనందం కలిగిద్దాం, తద్వారా మనం కూడా ఆనందంగా ఉందాం. అందుకే జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రైతే రాజు, రైతే ప్రభువు. ఇది ఒక స్లోగన్లా ఉండిపోకూడదండి. ఖచ్చితంగా కూడా మంచి భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. ఈ రైతుకి భరోసా ఇద్దాం, మనందరం హాయిగా బ్రతుకుదాం. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.